Samantha హీరోయిన్గానే కాకుండా నిర్మాతగా కూడా సక్సెస్ సాధించి మంచి జోష్ మీద కనిపిస్తుంది. అయితే ప్రొఫెషనల్ విషయాలను పక్కన పెడితే ఇటీవల కాలంలో ఆమె రెండు పెళ్లి గురించిన రూమర్లు ఎక్కువగానే వినిపిస్తున్నాయి. ఓ దర్శకుడిని ప్రేమించి పెళ్లి చేసుకోబోతుందనే న్యూస్ మాత్రం సోషల్ మీడియాలోనే కాకుండా జాతీయ మీడియాలో కూడా హైలైట్గా మారింది. అందుకు కారణం ఆమె ఇస్తున్న లీకులు కూడా అలానే ఉండటంతో ఈ రూమర్లకు మరింత బలం చేకూరింది. అయితే తాజాగా తన రిలేషన్షిప్ గురించి మరింత వివరంగా లీకులు ఇచ్చే ప్రయత్నంలో ఉంది సమంత. సమంత చేసిన తాజా పోస్టు వివరాల్లోకి వెళ్తే, ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడిలో ఒకరైన రాజు నిడుమోరుతో సమంత అఫైర్ పెట్టుకుందనే విషయం గత కొంతకాలంగా మీడియాలో వస్తుంది. అయితే ఆ వ్యవహారాన్ని చాటుమాటుగానే ఆమె నడిపించింది. రెండు నెలల క్రితం ముంబైలో పికిల్ బాల్ టోర్నమెంటు సందర్భంగా ఇద్దరూ కలిసి జంటగా కనిపించడంతో అప్పటికే వస్తున్న రూమర్లకు మరింత ఇది ఆజ్యం పోసినట్లయింది. అయితే ఆమె తన కొత్త బంధం గురించి ఎక్కడా పెదవి విప్పకపోవడంతో దానిపై సందేహాలు వెల్లడయ్యాయి. అయితే సమంత నిర్మాతగా మారి రూపొందించిన శుభం సినిమాకు రాజు నిడుమోరు కీలక బాధ్యతలు నిర్వహించాడు. ప్రొడక్షన్ మొత్తాన్ని ఆయనే హ్యాండిల్ చేశాడు. వారిద్దరూ కలిసి ఆ సినిమాను సక్సెస్గా మలిచేందుకు భారీగా ప్రమోషన్స్ చేశారు. టీం అందరితో కలిసి తిరుపతికి వెళ్లి బాలాజీని దర్శించుకున్నారు. ఆ సమయంలో కూడా రాజు కుటుంబ సభ్యులతో చనువుగా ఉంటూ కనిపించింది సమంత. దాంతో వారిద్దరి మధ్య ఉన్న అఫైర్కు మరింత బలం చేకూరింది. ఇదిలా ఉంటే శుభం సినిమా రిలీజ్ సమయంలో కొత్త జర్నీ స్టార్ట్ అయ్యింది అంటూ సమంత పోస్టు పెట్టింది. ఆ పోస్టుతో పాటు కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఆ ఫోటోల్లో ఒకే ఇంట్లో రాజు, సమంత ఉన్నట్లు స్పష్టమయ్యింది. దాంతో వారి బంధానికి సంబంధించిన కొత్త లీకును పరోక్షంగా వెల్లడించే ప్రయత్నం చేసిందనే అభిప్రాయం వ్యక్తమైంది. అయితే నిర్మాతగా సినిమా ప్రమోషన్స్ గురించి ఆమె తన ఫీలింగ్స్ వెల్లడించిందని కొందరు వాదన తెరపైకి తెచ్చారు. ఇక రాజు నిడుమోరుతో రిలేషన్ గురించి పరోక్షంగా లీకులు ఇస్తున్న సమంత తాజాగా ప్రత్యక్షంగానే క్లారిటీ ఇవ్వాలని ఫిక్స్ అయ్యింది. రాజు నిడుమోరుతో అతి సన్నిహితంగా ఉన్న ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది సమంత. దాంతో వారిద్దరి మధ్య ఉన్న అఫైర్ గురించి ఫుల్లుగా క్లారిటీ వచ్చేసింది అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంపై సమంత మరింత క్లారిటీని త్వరలోనే ఇస్తుందనే విషయంపై సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇదిలా ఉండగా సమంతతో వివాహం గురించి రాజు నిడుమోరు కుటుంబ సభ్యులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అందుకే శ్రీకాళహస్తి ఆలయంలో పూజలు కూడా చేశారు. వారిద్దరి పెళ్లి గురించి అధికారికంగా ప్రకటనలు వెల్లడయ్యే అవకాశం తొందరలోనే ఉంది అని మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. మరి నిజంగా సమంత రాజు నిడుమోరును పెళ్లి చేసుకుంటుందా? పెళ్లి చేసుకొని మళ్ళీ వదిలేస్తుందా? మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా. Thank you for watching. Bye friends.